C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. దళితుని పెండ్లి ఊరేగింపు అడ్డుకుని దళితుడిపై దాడి చేసిన అగ్రకుల పెత్తందారులను వెంటనే అరెస్టు చేయాలని దళిత ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. తాండూరు మండలం బెల్కటూరు గ్రామానికి చెందిన దళిత యువకుడు వినయ్ కుమార్ మే పద్దెనిమిదిన వివాహం చేసుకుని అదే రోజు గ్రామంలో భారత్ ఊరేగింపు నిర్వహిస్తుండగా ఊరేగింపును అడ్డుకుని దళితులపై దాడి ఘటనపై ఆదివారం వ్యవసాయ కార్మిక సంఘం C I T U, S C S T B C minority హక్కుల పోరాట సంఘం ఎంఆర్పీఎస్, అంబేద్కర్ పూలే సంఘం నాయకుల బృందం బెల్కటూరు గ్రామానికి వెళ్లి బాధితులను పరామర్శించి జరిగిన ఘటనపై వాస్తవాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయా సంఘాల నేతలు మాట్లాడుతూ దళిత పెళ్లి కుమారుని పెండ్లి భారత్ ఊరేగింపు అడ్డుకొని దళితులపై దాడి చేసి అగ్రకుల పెత్తందారులను వెంటనే అరెస్టు చేయాలని, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దళితులకు రాజ్యాంగం కల్పించిన వ్యక్తిగత స్వేచ్ఛ, జీవించే హక్కులను అగ్రకుల పెత్తందారులు కాలరాస్తున్న ప్రభుత్వం, పోలీసు అధికారులు పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఎం వెంకటయ్య, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్, బుస్స చంద్రయ్య, కొత్తూరు చంద్రయ్య, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తాండూరు మండలం బెల్కటూరు గ్రామానికి సంబంధించి గత పద్దెనిమిది తారీఖు నాడు ఈ గ్రామంలో ఒక దళిత యువకుడు పెళ్లి చేసుకొని ఊరేగింపు తీస్తున్న సందర్భంలో ఈ గ్రామ అగ్రకుల పెద్దంతారులు, మీ దళితులు ఈ యొక్క గ్రామంలో మా అగ్రకుల వాడలో మీరు ఊరేగింపు తీయరాదని ఆ దళితులపై దాడి చేసి ఆ దళితులను బహిరంగంగా అవమానం చేసి రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాసినటువంటి అగ్రకుల పెత్తందారులను అరెస్టు చేయాలని, ఆ వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని ఈరోజు ఈ గ్రామాన్ని ఈ యొక్క బాధితులను సందర్శించడానికి వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, అట్లనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ హక్కుల పోరాట సంఘం, ఎంఆర్పిఎస్, అదనే పూలే సంఘం, ఈ సంఘాలన్నీ కూడా ఈ గ్రామంకి వచ్చి బాధితులను సందర్శించి వాస్తవాలు తెలుసుకోవడం జరిగింది. వాస్తవంగానే ఈ పద్దెనిమిది తారీఖు నాడు ఇప్పుడు చెప్పినటువంటి సంఘటన ఘటన అనేది వాస్తవంగా జరిగింది. జరిగి ఇప్పటికీ దాదాపు పది రోజులు పన్నెండు రోజులు అవుతుంది. పోలీసులు కేసు నమోదు చేశారు తప్ప ఈ గ్రామానికి డిఎస్పి గారు అట్లనే సంబంధిత ఆర్డీఓ కానీ ఎంఆర్ఓ కానీ వచ్చి ఈ గ్రామాన్ని సందర్శించని ఇప్పటి వరకు సందర్శించలేరు. కాబట్టి ఇది చట్టవిరుద్ధము. తక్షణమే ఇప్పటికీ ఇటువంటి ఘటనలు ఎక్కడనో వెనుకబడ్డటువంటి ఉత్తరప్రదేశ్ కానీ మధ్యప్రదేశ్ కానీ అటువంటి బీహార్ రాష్ట్రాల్లో మనం చూస్తున్నాము. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి ఈ అన్ని రంగాల్లో అభివృద్ధి అయింది. రైజింగ్ తెలంగాణ అని ఇప్పటికీ కే మన రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. కానీ ఇటువంటి రైజింగ్ తెలంగాణలో ఈరోజు దళితులు తన ఈరోజు పెళ్లి చేసుకొని క్రమ కనీసం గ్రామంలో తన ఊరేగింపు చేయడానికి కూడా హక్కు లేనటువంటి దుర్ఘటన ఈరోజు తెలంగాణ రాష్ట్రం తాండూరు పట్టణంలో తాండూరు పట్టణం జరిగింది. ముఖ్యంగా అది కాదు, ఈరోజు మన రాష్ట్రానికి స్పీకర్గా ఉన్నటువంటి ఎల్ల ప్రసాద్ గారు ఎల్ల ఆయన గ్రామం అంటే ఇది తల్లి అవ్వగారి గ్రామమా గ్రామం, సొంత గ్రామం ఇది. ఈ గ్రామంలో ఎలా మన స్పీకర్కు స్పీకర్ సొంత గ్రామంలో ఇటువంటి దళితులను కనీసం గ్రామంలో స్వేచ్ఛాయుతంగా రాజ్యాంగం కల్పించిన హక్కుల పరంగా ఇలా తిరగకపోవడం అనేది సిగ్గుచేటు. కాబట్టి తక్షణమే ఇలాంటి ఘటనలకు ఎవరైతే పాల్పడ్డారో అటువంటి అగ్రకుల పెత్తందారులను తక్షణమే అరెస్టు చేసి జైలుకు పంపి ఈ గ్రామాన్ని జిల్లా కలెక్టర్ ఎస్పీ సందర్శించి ఈ దళితులకు ఈ గ్రామంలో గత డెబ్బై సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన దేవాలయ ప్రవేశం లేదు, హోటల్లో ఇంకా అంటి ముట్టనట్టు ఉన్నది. అదే రకంగా కిరాణా షాప్కి పోతే అక్కడ కూడా వాళ్ళను చిన్న చూపు చూస్తున్నారు. ఈ గ్రామంలో సూటిగా చెప్పాలంటే కుల వివక్షత, అంటరానితనము, దళితులకు ఎలాంటి హక్కులు లేనటువంటి ఈ యొక్క బెల్కటూరు గ్రామంలో దళితుల పరిస్థితి. తక్షణమే ఈ యొక్క గ్రామాన్ని జిల్లా కలెక్టర్ ఎస్పీ సందర్శించి ఏదైతే అంటరానితనం కానీ అట్లనే కుల వివక్షత అన్నింటిని రూపుమాపే విధంగా చర్యలు తీసుకొని ఈ దళితులను మొన్న పద్దెనిమిది తారీఖు గ్రామంలో ఏదైతే పెళ్లి సందర్భంగా ఊరేగింపు తీయనటువంటి అడ్డుకున్నటువంటి అగ్రకుల పెద్దందాలను అరెస్ట్ చేయాలని ఈ రోజు ప్రజా సంఘాలుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే రేపు ఆర్డీఓ ఆఫీస్ ముంగల ఖచ్చితంగా ఈ యొక్క ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క దళితుల బాధితులతోని ధర్నా ఉంటుంది. అప్పటికి కూడా వీరిని అరెస్టు చేయకపోతే త్వరలోనే డిఎస్పీ ఆఫీస్ కార్యాలయం కూడా ముట్టడి కార్యక్రమం పెద్ద సంఖ్యలో ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. మళ్ళీ కొనిక రాదు రాని.
ఈరోజు సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ హక్కుల పోరాట సంఘం ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మొన్న ఏదైతే పద్దెనిమిది తారీఖు రోజు ఇక్కడ ఉన్నటువంటి దళిత యువకుడు వివాహం చేసుకొని ఈ గ్రామంలో భరత్ తీయడానికి గ్రామంలో వెళితే అక్కడ ఉన్నటువంటి అగ్రకుల పెత్తందారులు ఏదైతే ఈ గ్రామంలో దళితులు ఈ ఏరియాలో హనుమాన్ టెంపుల్ నుంచి ఈ యొక్క భరత్ తీయడానికి వీల్లేదు చెప్పి మీరు అంటరాని వాళ్ళు దళితులు, మీ తాతలు చేశారా, మీ ముత్తాతలు తీసారా, మీరు ఏ రకంగా తీసారని చెప్పి పోలీసులు కానిస్టేబుల్ వచ్చినప్పటికి గిట వాళ్ళ ముందు గిట ఈరోజు వ్యతిరేకంగా మాట్లాడుతూ వీళ్ళని దూషిస్తూ కులం పేరుతో దూషిస్తూ మీరు ఒక దళితులు ఇలాంటిది చేయకూడదని చెప్పి హెచ్చరిస్తూ వాళ్ళని బెదిరిస్తూ ఈరోజు అవమానపరిచినటువంటి వ్యక్తులని తక్షణమే అరెస్ట్ చేయవలసినటువంటి అవసరం ఉంది. మరి ఈరోజు ఎస్సీ ఎస్టీ కేసు అయిందని చెప్పి పోలీస్ అధికారులు డిఎస్పి కానీ ఎస్ఐ కానీ ఎంఆర్ఓ కానీ సబ్ కలెక్టర్ కానీ ఇంత జరుగుతున్నప్పటికీ ఈ గ్రామాన్ని సందర్శించకుండా వాళ్ళకు రక్షణ కల్పించకుండా వాళ్ళకి ఇప్పటికీ నేటి గిట గ్రామంలో దేవాలయ ప్రవేశం లేకపోవడం, హోటళ్లలో రెండు గ్లాసుల పద్ధతి పాటించడం, కిరాణా షాపులలో గిట అదేవిధంగా పాటించడం చాలా దుర్మార్గం. ఈరోజు ఒక దళితుడు పెళ్లి చేసుకొని స్వేచ్ఛగా ఏదైతే ఊళ్ళో ఊరేగింపు భరత్ తీయడానికి గిట అర్హత లేనటువంటి ఇంత నీచమైనటువంటి దుర్మార్గమైనటువంటి కులవేక్ష పాటిస్తున్నటువంటి దుర్మార్గులని అరెస్ట్ చేయవలసినటువంటి బాధ్యత పోలీసు అధికారుల మీద కానీ, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్పీ సార్ గిట ఒకసారి ఆలోచించాలి. ఇలాంటి ఇంత జరుగుతున్నప్పటికీ గిట వాళ్ళని అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వెంటనే అరెస్ట్ చేయాలంటూ ఇది ఒక ముఖ్యమైనటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోనే ఒక స్పీకర్గా ఉన్నటువంటి ప్రసాద్ కుమార్ ఊరైనటువంటి ఈ ఊర్లో ఇంత నీచమైనటువంటి ఇంత అంటరాని వారిగా దళితులని అవమానపరుస్తుంటే గిట ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక సీఎం జిల్లాలో ఇంత దళితులకు అవమానం జరుగుతుందంటే పట్టించుకోకపోవడం చాలా దుర్మార్గం అంటూ ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే తక్షణమే ఈ యొక్క పెళ్లి భరత్ని అడ్డుకొని దళితులని అవమానం చేస్తూ కులం పేరుతో దూషించినటువంటి వ్యక్తులని తక్షణమే అరెస్టు చేయాలంటూ, లేకపోతే పెద్ద ఎత్తున రేపు ఏదైతే సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు తాండూరులో ఈ యొక్క దళితుల ఆధ్వర్యంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేస్తాం. తక్షణమే వాళ్ళని అరెస్టు చేయాలంటూ నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా నేటికి ఇలాంటి వివక్షలకు, అన్యాయాలకు, ఏదైతే ఇబ్బందులకు గురైతున్నటువంటి ఈ వర్గాలని, దళితులని ఏదైతే అవమానపరుస్తున్నటువంటి వ్యక్తుల మీద చట్టరీత్యా చర్యలు తీసుకోకపోవడం అంటే ఇంతకనేటువంటి దుర్మార్గం ఇంకోటి ఉండదంటూ ఈ సందర్భంగా ఈ గ్రామాన్ని సందర్శించి వాళ్ళ యువకులు అందరితో మాట్లాడితే ఈరోజు వాళ్లకు నిజంగానే ఈ గ్రామాల్లో ఏదైతే మనిషిని మనిషిగా చూడలేనటువంటి ఇంత నీచమైనటువంటి వ్యవస్థ ఇంకా కొనసాగుతుందంటే చాలా దుర్మార్గం. ఈ వ్యవస్థ మారాలంటూ ఆ వ్యవస్థ కోసం పనిచేసినటువంటి అధికారులు ఎక్కడున్నారని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎంఆర్ఓ కానీ ఎస్ఐ కానీ వెంటనే డిఎస్పీ కానీ సబ్ కలెక్టర్ కానీ గ్రామాన్ని విజిట్ చేసి ఈ దళితులందరికీ భద్రత కల్పించాలి. వాళ్ళు ఇప్పటికే భయపెడుతున్నారు, వాళ్ళు ఇప్పటికే బెదిరిస్తున్నారు, వాళ్ళు ఇప్పటికే ఈరోజు ఏదైతే మీరు ఈ గ్రామంలో ఏ రకంగా ఉంటారో మీ అంతు చూస్తామని చెప్పి అగ్రకుల ఏదైతే వీళ్ళ మీద అడ్డుకొని దౌర్జన్యం చేసినటువంటి వ్యక్తులు చెప్తున్నారంటే ఇంత ఈ అధికార వ్యవస్థ ఉండి గిట ఇలాంటి దౌర్జన్యాలు చేయడం చాలా దుర్మార్గం. కాబట్టి ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే అధికారులు స్పందించాలి, ఈ గ్రామాన్ని సందర్శించాలి, వీళ్ళందరికీ భద్రత కల్పించాలి, దేవాలయ ప్రవేశం చేయాలి. ఎట్లా రెండు గ్లాసుల పద్ధతి కానీ కులవేక్ష పాటించేటటువంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళందరి మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని చెప్పి మేమంతా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు బుసచంద్రయ్య, నేను సిఐటియు వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షుని. ఈరోజు తాండూరు పట్టణం, తాండూరు మండలంలోని బెలకటూరు అనేటటువంటి గ్రామంలో ఒక ఎస్సీ వాడ లోపల మ్యారేజ్ చేసుకొని ఊరే ఊరేగింపుగా సౌండ్ బాక్స్ పెట్టుకొని వస్తుంటే, డీజే పెట్టుకొని వస్తుంటే దుర్మార్గంగా వాళ్లకు మీరు ఎస్సీలు అంటరాని వారు మీరు డీజే పెడతారు అనేటటువంటి దు దుర్మార్గమైనటువంటి కోణంలో ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్రకుల పెత్తందారులు దుర్మార్గంగా వ్యవహరించడం అది తీవ్రమైనటువంటి అన్యాయం. సాటి మనిషిని మనిషిగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. రేపు తక్షణమే దీని మీద ప్రజా సంఘాలుగా ఆర్డీఓ ఆఫీసు ముందర ధర్నా చేస్తాం. అవసరం అనుకుంటే జిల్లా కలెక్టర్ గారు, మళ్ళీ ఎస్పీ గారు ఈ గ్రామాన్ని సందర్శించాలి. ఇంతవరకు సందర్శించలేదు. ఆర్డీఓ స్థాయి వాళ్ళు కూడా సందర్శ సందర్శించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తక్షణమే ఇక్కడ ఆలయ ప్రవేశాలు కూడా లేవు. కాబట్టి ప్రతి దాంట్లో చిన్న చూపు చూస్తారు. నా స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినా డెబ్బై సంవత్సరాలు అయినా నేటి వరకు కూడా వీళ్ళకి స్వేచ్ఛ అనేటటువంటి ఇక్కడ ఉన్నటువంటి బెలకటూరులో ఉన్నటువంటి దళితులకు స్వేచ్ఛ లేదు. కాబట్టి తక్షణమే వాళ్ళ సమస్యల మీద వాళ్ళను సాటి మనిషిలా గుర్తించాలని కోరుతున్నాం. లేకపోతే రాబోయే కాలంలో అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, ప్రభుత్వాన్ని మెడలు వంచుతాం. ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించాలని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.